అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ ఫతహ మూడవ రుకు నలభై నాలుగవ వివరణ. ఈ సందర్భంలో ధర్మశాస్త్రపరమైన ఒక చర్చ ముందుకు వస్తుంది. ఒకవేళ ఇస్లామీయ రాజ్యం తిరస్కారుల మధ్య యుద్ధం జరుగుతున్నట్లయితే తిరస్కారుల ఆధీనంలో కొందరు ముస్లిం స్త్రీ పురుషులు, బాలలు, వృద్ధులు ఉండగా వారిని తిరస్కారులు డాలుగా వినియోగించుకుని ముందుకు వచ్చినప్పుడు, లేదా ముస్లింలు దాడి జరుపుతున్న తిరస్కారుల నగరంలో ముస్లింలు నివసిస్తూ ఉన్న పక్షంలో, లేదా తిరస్కారుల యుద్ధనౌక ముస్లింల గు గురిలో ఉండగా అందులో తిరస్కారులు తమతో పాటు ముస్లింలను కొందరిని పట్టి ఉంచినట్లయితే, ఈ సందర్భాలలో ముస్లింలు వారిపైన గుండ్ల వర్షం కురిపించవచ్చునా? ఈ ప్రశ్నకు సమాధానంగా విభిన్న ఫికహావేత్తలు ఇచ్చిన తీర్పులు దిగువన ఇస్తున్నాము. ఇమాం మాలిక్ ప్రకారం ఇటువంటి పరిస్థితుల్లో గుండ్లు కురిపి గుండ్లు కురిపించరాదు. దీనికి ఆయన ఇదే ఆయత్ని ఆధారంగా చూపుతారు. అల్లాహ ముస్లింలను కాపాడటానికేగా హుదేబియాలో యుద్ధాన్ని ఆపాడు. అహకముల్ ఖురాన్ ఇబ్నుల్ అరబీ అన్నదే ఆయన వాదన. కానీ వాస్తవానికి ఇదొక బలహీనమైన వాదన. ఇటువంటి పరిస్థితుల్లో దాడి చేయడం నిషిద్ధం, హరాం అని లేదా ధర్మసమ్మతం కాదని తెలిపే ఏ పదము ఇందులో లేదు. మహా అయితే దీని ద్వారా తెలిసి వచ్చే విషయం ఏమిటంటే, ఇటువంటి పరిస్థితిలో ముస్లింలను కాపాడటానికి దాడి జరపకుండా మానుకోవడానికి వీలుందని మాత్రమే చెప్పవచ్చు. అయితే ఇలా మానుకోవడం చేత తిరస్కారులకు ముస్లింలపైన ఆధీనం ప్రాప్తమయ్యే ప్రమాదం ఉండరాదు, లేదా ముస్లింలు వారిని జయించే అవకాశాలు లుప్తమైపోరాదు. ఇమాం అబూ హనీఫా, ఇమాం అబూ యూనుఫ్ అబూ యూసుఫ్, ఇమాం జుఫర్, ఇమాం మొహమ్మద్ రహమలాల ప్రకారం ఇటువంటి పరిస్థితుల్లో గుండ్లు కురిపించడం పూర్తిగా ధర్మసమ్మతమే. కడకు తిరస్కారులు ముస్లింల బాలల్ని బా డాలుగా చేసుకుని ముందుకు తెచ్చినా వారిపై దాడి చేయడంలో తప్పులేదు. మరి ఏ ముస్లింలైతే ఈ స్థితిలో హతులవుతారో వారి ప్రాణహానికి ఎటువంటి ప్రాయశ్చిత్తం కానీ హత్యా పరిహారం కానీ ముస్లింలపైన విధితమవ్వదు. అహకముల్ ఖురాన్, జస్సాస్, కితాబు సియర్, ఇమాం మొహమ్మద్, ఖత్ అల్ మఆ అన్ అహలిల్ అర్బ్.
ఇమాం సుఫ్యాన్ సా ఇమాం సుఫ్యాన్ సౌరీ కూడా ఇటువంటి పరిస్థితుల్లో గుండ్లు కురిపించడం ధర్మసమ్మతమని అభిప్రాయపడతారు. అయితే ఇలాంటి పరిస్థితిలో హతులైన ముస్లింలకు హత్యాపరిహారమైతే లేదు, కానీ ప్రాయశ్చిత్తం ముస్లింలకు విధితమే అని అంటారు. అహకముల్ ఖురాన్ జస్సాస్. ఇమాం బి ఇమాం బిజాయి లైస్ బిన్ సఆద్ ప్రకారం తిరస్కారులు ముస్లింలను డాలుగా వినియోగించుకుని ముందుకు తెస్తే వారిపైన గుండ్లు పేల్చరాదు. అలాగే వారి యుద్ధ నౌకలో ముస్లిం ఖైదీలు కూడా ఉన్నారని తెలిస్తే ఇటువంటి పరిస్థితుల్లో దాన్ని ముందు ముంచివేయరాదు. కానీ ముస్లింలు ఏదైనా నగరాన్ని ముట్టడిస్తే ఆ నగరంలో ముస్లింలు ఉన్నారని తెలిసినా దానిపైన గుండ్లు కురిపించడం ధర్మసమ్మతమే. ఎందుకంటే ముస్లింలు వేసే గుండ్లు ముస్లింలపైనే పడతాయన్న విషయం నిశ్చితం కాదు. ముస్లింలు ఎవరైనా ఈ గుండ్లకు గురైనట్లయితే ఇది కావాలని ముస్లింలను సంహరించినట్లు కాదు, తెలియకపోవడం చేత జరిగిన దుర్ఘటన. అహకముల్ ఖురాన్ జస్సాస్. ఇమాం షాఫీ అభిప్రాయంలో ఇటువంటి పరిస్థితిలో దారి దాడి జరపడం తప్పనిసరి కాకపోయినట్లయితే ముస్లింలను సంహారం నుండి కాపాడే ప్రయత్నం చేయడం ఉత్తమం. ఇటువంటి పరిస్థితుల్లో గుండ్లు కురిపించడం హరాం కాకపోయినప్పటికీ మహ్రూహ్ అనడం నిశ్చయమే, మహ్రూహ్ అవడం నిశ్చయమే. కానీ వాస్తవంగా ఇది అపస్యమైనట్లయితే ఇది అవశ్యమైనట్లయితే అలా కా అలా చేయకపోతే ఇది తిరస్కారులకు యుద్ధం రీత్యా ప్రయోజనకరం, ముస్లింలకు నష్టకరమైనట్లయితే ఇక గుండ్లు కురిపించడం ధర్మసమ్మతమే. అప్పుడు కూడా ముస్లింలను కాపాడ కాపాడే కృషి మటుకు సాయశక్తులా చేయవలసిందే. ఇంకా ఇమాం షాఫీ ఇలా కూడా అంటున్నారు, రణరంగంలో తిరస్కారులు ముస్లింలను చాలు డాలుగా వినియోగించుకొని ముందుకు తెచ్చినప్పుడు ముస్లింలు వారిని సంహరిస్తే అందులో రెండు పరిస్థితులు ఎదురు కావచ్చు. ఒకటి, సంహరించే వారికి వారు ముస్లింలని తెలిసి ఉండటం. రెండు, వారు ముస్లింలని తెలియకపోవడం. మొదటి పరిస్థితిలో పరి పరిహారము ప్రాయశ్చిత్తము రెండూ విధితమవుతాయి. రెండవ పరిస్థితిలో కేవలం ప్రాయశ్చిత్తం విసిధం విధితమవుతుంది. ముగ్ని అల్ మహతాజ్. అజ్ఞానపూర్వకమైన దురభిమానం అంటే భావం, ఒక వ్యక్తి కేవలం తన భూటకపు ప్రతిష్ట కోసం లేదా తాను పలికిన ఏదో మాట మీద పట్టుపట్టి కావాలని ఓ అనుచిత కార్యం చేయడం. మక్కా తిరస్కారులకు బాగా తెలుసు, వారు అంగీకరిస్తారు కూడా. ఎవరైనా ఎవరికైనా హజ్ లేదా ఉమ్రా కొరకు దైవగృహ దర్శనం చేసుకోవడం వారి హక్కు అని.
ఈ ధార్మిక విధి నిర్వహణ నుంచి వారించే హక్కు ఎవరికీ లేదనీను. ఇది అరేబియాలో అతి ప్రాచీన కాలం నుంచి ఆమోదిత నియమం అయినా తాము అశాంతం అధర్మంగాను ముస్లింలు ధర్మబద్ధంగానూ ప్రవర్తిస్తున్నారని తెలిసినప్పటికీ వారు కేవలం తాము నలుగురిలో తలెత్తుకు తిరిగేదెలా అన్న బూటకపు ప్రతిష్ట కోసం ముస్లింలను ఉమ్రా చేయకుండా ఆపారు. స్వయానా బహుదైవారాధకుల్లో సత్యవంతులైన వారు సైతం చెబుతున్నారు, ఎహరం కట్టుకొని హాదీ వంటల్ని తోడుగా తెచ్చుకొని ఉమ్రా చేయడానికి వచ్చిన వారిని ఆపడం అనుచితమైన చర్య అని. కానీ ఖురైష్ నాయకులు ప్ర నాయకులు ప్రతిఘటనకే మొండిగా పట్టుపట్టారు. మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇంత పెద్ద సమూహంతో మక్కాలో ప్రవేశించినట్లయితే అరేబియా అంతటా తాము తలెత్తుకు తిరగలేమని అనుకున్నారు వారు. ఇదే వారి అజ్ఞానపూర్వకమైన దురభిమానం. ఇక్కడ సఖీనత్ లేదా ప్రశాంతత అంటే సహనం, హుందాతనం అని భావం. దానితోనే ప్రవక్త మహానీయులు ముస్లింలు ఖురైష్ తిరస్కారుల ఈ అజ్ఞానపూర్వకమైన దురభిమానాన్ని ఎదుర్కొన్నారు. వారు వీరి ఈ అస్పష్టమైన మొండిపట్టుకు, పచ్చి దౌర్జన్యానికి ఉగ్రులై చిందులు త్రొక్కలేదు. వారి ఈ వైఖరికి ప్రతిగా వారు సత్యానికి సాయం సత్యానికి సామంజన్యతకు సామంజన్యతకు వ్యతిరేకమైన ఏ మాటను పలుకలేదు. లేదా వ్యవహారం చక్కగా పరిష్కారం చెందడానికి బదులు మరింత జటిలమయ్యేలా వ్యవహరించను లేదు.